విద్యా హక్కు చట్టాన్ని నీరు కారుస్తూ ఉచిత విద్యా సీట్లకు తూట్లు పొడుస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి బ్లాక్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాపిరెడ్డిపల్లి పృథ్వీ జిల్లా విద్యాశాఖ అధికారి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఏఐఎస్బి జిల్లా ప్రధాన కార్యదర్శి పాపిరెడ్డిపల్లి పృథ్వీ మాట్లాడుతూ విద్యా హక్కు చట్టం ప్రకారం ఉచిత సీట్లు పొందిన విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు పుస్తకాలు, యూనిఫామ్లు పేరిట వేధింపులకు గురి చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు ముద్రించిన పాఠ్య పుస్తకాలు విక్రయించకూడదని నిబంధన ఉన్నప్పటికీ ఆ నిబంధనలను తుంగలో తొక్కి ఆ పాఠశాలల పేరుతో ముద్రించిన పుస్తకాలను విక్రయిస్తూ ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు ఉచిత సీటు వచ్చినా మరోవైపు పుస్తకాలు, యూనిఫామ్, విద్యార్థులకు అవసరమైన ఇతర సామాగ్రి తమ వద్దనే కొనుగోలు చేయాలని విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులపై ఒత్తిడి చేస్తున్నారని అన్నారు. ఉచిత సీటు వచ్చిన 5,000 రూపాయలు చెల్లించాలని కొన్ని ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యార్థి తల్లిదండ్రుల నుండి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారన్నారు. ఉచిత సీటు పొందిన వారికి ప్రభుత్వం ఫీజు ఇవ్వటం లేదని, అందుకే తాము పుస్తకాలకు, యూనిఫామ్ పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నామని పాఠశాల యాజమాన్యం చెప్పడంపై విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. విద్యా హక్కు చట్టాన్ని నీరు కాస్తూ పాఠశాలల పేరుతో ముద్రించిన పాఠ్య పుస్తకాలు విక్రయిస్తూ ఉచిత విద్యా సీట్లకు తూట్లు పొడుస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రత్యక్ష ఆందోళనలకు శ్రీకారం చుడతామని తెలిపారు పాపిరెడ్డి పృథ్వీ.
విద్యా హక్కు చట్టాన్ని నీరు కారుస్తూ ఏదైతే ఉచిత విద్య పేరుతో ఏదైతే సీట్లు వచ్చింటాయో ఆ సీట్లకు తూట్లు పొడుస్తున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లా విద్యాశాఖ అధికారి ప్రసాద్ బాబు గారికి All India Student Bloc AISB ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి ప్రధానంగా ఇవాళ ఏదైతే విద్యా హక్కు చట్టం ప్రకారం ఏదైతే ఆర్టీఈ కింద ఎవరైతే విద్యార్థి తల్లిదండ్రులు విద్యార్థుల కోసం ఏదైతే అప్లై చేశారో మరి ఆ పాఠశాలలో సీట్లు మరి వచ్చినప్పటికి కూడా మరి ఆ సీట్లను ఈరోజు మేము ఇవ్వము, లేకపోతే మీకు ఇవ్వాలంటే 5,000 రూపాయలు చెల్లించాలని చెప్పేసి ఈరోజు విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి అనంతపురం జిల్లాలో నెలకొంది. ఇవాళ దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఎవరైతే జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి ఏదైతే ఆర్టీ కింద అప్లై చేసుకొని ఎవరైతే విద్యార్థులకి ఆ పాఠశాలలో సీట్లు వచ్చింటాయో దాన్ని పూర్తిగా అమలు పరిచే విధంగా మరి విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇవాళ మీకు ఉచిత విద్య పేరుతో ఏదైతే సీట్లు వచ్చాయో మీకు ఆ సీటు కావాలంటే మా యాజమాన్యానికి 5,000 రూపాయలు చెల్లించాలని చెప్పేసి విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని ఈరోజు అక్రమాలకు, బెదిరింపులకు దిగేటువంటి పరిస్థితి ఇవాళ కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు తెరలేపుతా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇవాళ ఉచిత సీట్లు వచ్చాయో ఆ ఉచిత సీట్లు మాకు ప్రభుత్వం డబ్బు చెల్లించడం లేదు, అందుకోసమే మేము యూనిఫామ్ రూపంలోనూ లేకపోతే పుస్తకాల రూపంలోనూ మేము డబ్బు తీసుకుంటున్నామని చెప్పేసి మరి ప్రత్యక్షంగా మరి కార్పొరేట్ ప్రైవేట్ యాజమాన్యాలు చెప్తా ఉన్నాయంటే మరి జిల్లా విద్యాశాఖ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, లేదంటే పర్యవేక్షణ అధికారులు ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఏదైతే ఆర్టీ యాక్ట్ ప్రకారం ఏదైతే సీట్ అలాట్ అయ్యాయో ఆ విద్యార్థులందరికీ ఎక్కడే కానీ ఇబ్బందులు కలుక్కోకుండా, వాళ్ళకి విద్యకు ఎక్కడే కానీ ఇబ్బంది లేకోకుండా విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ప్రత్యక్ష ఆందోళనకు శ్రీకారం చుడతామని విద్యాశాఖ అధికారులకి హెచ్చరిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఇప్పుడు విద్యా హక్కు చట్టం కింద మనకు ఏదైతే 12(1)(c) కింద మనం గవర్నమెంట్ పిల్లలు ఎవరైతే వాళ్ళు కొన్ని స్కూల్స్ చూజ్ చేసుకున్నారు, దానికి అనుగుణంగా మన డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఆ స్కూల్ని సెలెక్ట్ చేసి పంపడం జరిగింది. దాని ప్రకారం మనము క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ మేనేజ్మెంట్కి ఇచ్చాము. ఒక్క అడ్మిషన్ కూడా ఎవరిది డినై చేయకూడదు, ఖచ్చితంగా వాళ్ళందరినీ పాఠశాలలో ఎక్కడైతే వాళ్ళకి సీట్స్ అలాట్ అయ్యాయో ఆ పాఠశాలలో చేర్పించుకోవాలని చెప్పారు. 1149 స్కూళ్ళు మనకు ఇప్పటివరకు అలాట్ అయినాయి లాస్ట్ ఇయర్. ఆ 1149 స్కూళ్ళకు మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. లైక్ వైజ్ వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు. రెండో విడత కింద 164 స్కూళ్ళు నిన్న ఇవ్వడం జరిగింది. వాటి కూడా 164 స్కూళ్ళల్లో కూడా ఇమ్మీడియట్గా అడ్మిట్ చేసుకోమని చెప్పి నైటు వాళ్ళ డేటా ఎంట్రీ కూడా జరిగిపోయింది. కాబట్టి ఏ మేనేజ్మెంట్ కానీ మనము 12(1)(c) కింద ఆర్టీ యాక్ట్ కింద ఎవరికైతే పిల్లలకు అడ్మిషన్ దొరికిందో ఖచ్చితంగా అడ్మిట్ చేసుకోవాలి. వాళ్ళ అడ్మిషన్ను డినై చేయకూడదు. అది
బుక్స్.
స్పెసిఫిక్గా కంప్లైంట్ వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం దాని మీద. ఆ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో మీరు ఇస్తే
బుక్స్ అమ్మచ్చా అమ్మకూడదు అట్లా సార్?
గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేసిన బుక్స్ అమ్మాలి. గవర్నమెంట్ వాళ్ళ కూడా గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో అవి అమ్మాలి.